మేము అయ్యా దూరంగా వెళ్ళాం కానీ ఈ పక్కనే ఉన్న సోయాలో ఉంటాము అన్నాడు. ఏమన్నారు? కానీ సమయం అయిపోతుంది కనుక తెల్లవారితే దేవుడు ఆ పట్టణాన్ని ఏం చేయాలి? ఆల్రెడీ శాసనం అయిపోయింది కనుక సరే ముందు ఎక్కడ దగ్గరికి వెళ్ళిపోండి అన్నాడు. అక్కడికి వెళ్తానన్నాడు. మళ్ళీ అక్కడి నుండి ఏమన్నారు? ఏమంటే దేవుడు ఆ కొండకే కదా వెళ్ళమన్నాడు, మొదటి వెళ్ళమన్నాడు. కానీ వీళ్ళు ఏం చెప్పారు? ముందు సోయర్ని ఎన్నుకున్నారు, తర్వాత సోయర్లో బాగోలేదని ఇప్పుడు దేవుని చిత్తానికి లోబడ్డారా, వీళ్ళు ఇష్టానుసారంగా వెళ్ళారా? అది బాగా నేర్చుకోవాలి ప్రతి క్రైస్తవుడు. మనం ఆశీర్వదింపబడాలి అంటే మీ ఇష్టం కాదు. నాయకుడు లేని జనం ఏమైపోతారు? నశించిపోతారు. చెప్పేవాడు, ఆలోచన చెప్పేవాడు కావాలి. దేవుడు చెప్పాడు, నువ్వు నా మాట వింటే బ్రతుకుతావని. దూరంగా కొండకి వెళ్ళమన్నాడు, సోయర్కి వెళ్తామన్నారు. సోయర్ నుండి మళ్ళీ ఏం చేశారు? బాగా ఉప్పు స్తంభమైనాక కొండకు పరిగెత్తారు. ఇప్పుడు అక్కడ ఎవరు లేడు. వీళ్ళెవరు? ఉప్పు కారం తిన్నవాళ్ళు. ఏం తిన్నవాళ్ళు? ఉప్పు కారం అంటే అన్ని తెలిసినోడు, అన్ని తెలిసినోడు కాబట్టే కదా మన ఇద్దరం ఎవరు వస్తున్నాం. ఈ పట్టణంలో ఎవడో లేడు, ఈ పట్టణంలో పురుషుడు ఎవరు లేడు. ఎంతకాలం ఉన్నాడు? ఎంతకాలం ఉన్నాడు? దేవునికి అసాధ్యం ఏదైనా ఉందా? మీరేం మాట్లాడండి. బాగున్నారా? హలో, బాగున్నారా? కొంచెం నవ్వు మొహం పెట్టి మీ మొహాలన్నీ నన్ను చూడట్లా. అంటే నేను మీరు ఒకేసారి కనబడతాను ఇందులో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సీరియస్గా ఉండబాకండి. పెట్టినాక మిమ్మల్ని మీరే చూసి భయపడతారు. భయపడకండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? దూరంగా. ఇక్కడ ఏం కోరుకున్నాడు? తన స్వేచ్ఛ, తన ఇష్టం, లోబడే తత్వము లేదు. దేవుడు ఏం చెప్పాడు? మీరు విశ్రాంతి పొందాలి అంటే మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద కూర్చొని నేర్చుకోండి. మీ మీదేమవ్వాలి? దేవుని కాడి భుజం మీద ఉండాలి, దేవుని కాళ్ళ దగ్గర కూర్చోవాలి. ఏంటండి? కాడి బరువు ఎక్కడ ఉండాలి? ఎక్కడ కూర్చోవాలి? కూర్చోడేటప్పుడు ఏముండాలి?
మెడ మీద కాడి ఉండాలి. కాడి లేకుండా కూర్చుంటే ఉండదు. ప్రతిదీ ఒక్కొక్క మాట మనం అందుకని వివరించి చూసుకోవాలి. నీ మీద కాడినెత్తుకుని నా పాదము దగ్గర కూర్చొని నేర్చుకోండి. నేర్చుకోవాలంటే కూర్చోవాలి. కూర్చున్న వారి మీద కాడు ఉండాలి. ఏముండాలి? బరువు మోస్తే ఎంతసేపు కూర్చుంటాం? కూర్చోవడం వేరు. ఇప్పుడు మిమ్మల్ని కూర్చోబెట్టడానికి 36 తిప్పలు అవుతుంది. మీ నెత్తి మీద బరువు వెళ్తే ఎంతసేపు కూర్చుంటారు? కానీ దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ కూర్చునే విధేయత కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ విధేయత కలిగిన వారిని దేవుడు ఎక్కడున్నా పిలుస్తాడు, ఎన్నుకుంటాడు, ఏర్పాటు చేసుకుంటాడు, వాడుకుంటాడు. ఏ మూల ఉన్నా దేవుడు అతను అభిషేకిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ద్వేషము మోసము భాష కాదు. ఇతడు తండ్రి అబ్రహాముతో అబ్రహాము ఇంట్లో ఎలా ఉంది? అబ్రహాము కుమారుడని ఇస్సాకు ఏం చేస్తున్నాడు? సాయంత్రం అయ్యేటప్పటికి పొలములోనికి వెళ్ళి ధ్యానిస్తున్నాడు. దేవుని స్తోత్ర. నీతి మంతుని ఇంటిలో ఉన్న బిడ్డ ఏం చేస్తున్నాడు? సాయంత్రం అయితే పొలానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. పనికి మాలోడు కూతురు ఏం చేస్తున్నారు? సాయంత్రం అయ్యేదాడికి, చీకటి పడేదాడికి మనకి ఇంకా పెళ్ళి అవ్వదు, మన ఇద్దరం యవనస్తులం, మనం ఏం చేయాలి? సంతోషం సుఖము బిడ్డలు కావాలి కనుక నాన్నకే మద్యము పట్టించి నాన్నతోనే ఈయనకి వరుస వాయ.